చిన్న చూపు ఎందుకు, ఉద్యోగులపై చిన్న చూపు ఎందుకు అంటూ ఉద్యోగ సంఘాల కీలక మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. 4 డిఏలు ఐఆర్ ఇవ్వాల్సి ఉంది, పీఆర్సీ ఊసే లేదు, 30,000 కోట్ల బకాయిలు చెల్లించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఆవేదనతో ఉద్యోగులు, ఉద్యమ బాట పట్టక ముందే సమస్యలు పరిష్కరించాలి. రాష్ట్ర రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షుడు Bopparaju Venkateswarlu, AP JAC Amaravati association secretary Polisetty Damodar కూడా. సో మొత్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన 30,000 కోట్ల బకాయిలు, 4 డిఏలు, మధ్యంతర భృతి ఎప్పుడు ఇస్తారని రాష్ట్ర రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు అయితే సో మీటింగ్ అయితే పెట్టడం జరిగిందనమాట. సీఎం చంద్రబాబు ఉద్యోగుల పట్ల ఎందుకు చిన్నచూపు చూస్తున్నారో అర్థం కావటం లేదన్నారు. సో మీటింగ్లో వారు మాట్లాడుతూ ఎన్నికల ముందు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అనేక హామీలు ఇచ్చారని, వాటిని అమలు చేయడానికి మాత్రం ముందుకు రావడం లేదని మండిపడ్డారు. పీఆర్సీ వేస్తామని చెప్పి ఇప్పుడు దాన్ని ఊసే ఎత్తడం లేదన్నారు. అలాగే దశల వారీగా బకాయిలు ఇస్తామన్నారు, అది లేదని చెప్పారు. ఉద్యోగుల పట్ల కూటమి నాయకులకు ఎందుకు చిన్నచూపు అని మాకు ప్రశ్నించారనమాట. ఉద్యోగులు కోరుకున్న 12వ పీఆర్సీ 2023 జూలైలో వేయాల్సిన పీఆర్సీని నేటికి కూడా వేయలేదని నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం 4 డిఏలు ఇవ్వాలని, జనవరి వస్తే 5వ డిఏ ఇవ్వాల్సి ఉంటుందని చెప్పారు. ఈ దసరాకి కూడా ఒక డిఏ కూడా ఇవ్వడం అయినా ప్రభుత్వం ఇస్తుందని ఉద్యోగులు ఆశగా ఎదురు చూశారని చెప్పేసి అన్నారు. ఇక గ్రాడ్యుటీ మెడికల్ బిల్స్ రావు అనమాట. ఇక రిటైర్ అయిన ఉద్యోగులను గ్రాడ్యుటీ మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లు రాని పరిస్థితి అయితే ఉందని వారైతే అన్నారు. రిటైర్ అయిన ఉద్యోగులకు రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాకుండానే వారు చనిపోతున్నారని బొప్పరాజు వలిశెట్టి మనకి ఆవేదన వ్యక్తం చేశారన్నమాట. ఉద్యోగుల ఆక్రోశం, ఆవేదనతో ఉద్యమ బాట పట్టక ముందే ప్రభుత్వం స్పందించాలని వారు డిమాండ్ అయితే చేశారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి మీటింగ్ అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.